హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే నాకైతే ఫుడ్ పార్సిల్ అయితే వచ్చిందండి. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చేసి వైషు ఫుడ్స్ అండి. ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎందుకంటే నేను చాలా ఇన్స్టాగ్రామ్లో చూశానండి, అన్నిటికంటే చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంది. కావాలంటే మీరు కూడా చెక్ చేసిన తర్వాతే మీరు పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ చూసారా ఐటమ్స్ అయితే నేను కారం గవ్వలు, గులాబీలు, కొన్ని కారాలు అయితే పెట్టుకున్నానండి. ఫ్లాక్సీడ్ కారం, కరివేపాకు కారం, డ్రమ్ స్టిక్ కారం అయితే పెట్టుకున్నాను. కారాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి కారం కూడా పెట్టానండి. ఇంకొచ్చేసి లడ్డూలు వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు, సున్నుండలు, నువ్వులుండలు అయితే పెట్టుకున్నానండి. ఇవైతే చాలా బాగుంటాయి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే చాలా హైజీన్గా అయితే చేస్తున్నారండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసి పర్చేస్ చేసిన తర్వాత వన్ డేలో డెలివరీ వచ్చేస్తుంది. అందులో థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి ఫుడ్ ఐటమ్స్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.